వందనాలన్నయ్య, నా పేరు ఏసయ్య, క్రైస్ట్ చర్చ్ వేంపల్లి, కడప, దైవ సేవకుడు, ఆర్బీసీ స్టూడెంట్ బాబు. మోషే పుట్టినప్పుడు రెండు సంవత్సరముల పిల్లలను ఫరో రాజు చంపించాడు. మోషేను కాపాడిన దేవుడు పిల్లలను కాపాడవచ్చు కదా, ఎందుకు కాపాడలేదు? అలాగే క్రొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు పుట్టినప్పుడు హేరోదు రెండు సంవత్సరముల లోపల పిల్లలను చంపెను, ఎందుకు దేవుడు కాపాడలేదని వివరించండి. దేవుని పిల్లలారా, పసిపిల్లలు చనిపోవటం వెనుక ఉన్న కారణం, విపత్తులు జరుగుతున్నప్పుడు భూమి మీద ఎందరో అమాయకులైన పిల్లలు, భూకంపాలు, సునామీలు, రోగాలు, వాళ్ళు ఏ పాపం ఎరుగని వారు. మరి అలాంటి వాళ్ళు కూడా ఇటువంటి ఆపదలలో ఎందుకు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు? ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే, చావు అనేది శాపంగా అనుకోకండి. మరణం అనేది ప్రతి మనిషికి దేవుడు తన పనికాలాన్ని ముగించి తన సంకల్పానుసారంగా ఎవరు ఎప్పుడు భూమిని విడిచిపెట్టి రావాలి అన్న ఆయన సంకల్పానుసారంగా ఒక ప్రయాణం. భూమి మీద తమ కాలాన్ని ముగించుకొని మరో లోకానికి వాళ్ళు ఎగసిపోవటం అది. కనుక చావు అనగానే, మరణము అనగానే ఆ దృక్పథంతోనే మీరు చూడాలి తప్పితే ప్రతి మనిషికి చావు శాపం కాదు. ఏమండి, శపించడానికే దేవుడు మరణి మరణం ఇచ్చాడు అనుకుంటే ఏదైనా తోటలో ఆదాము అవ్వలు చావలేదే తప్పు చేయగానే? ఏమంటారు? ఏదైనా తోటలో ఆదాము హవ్వలు తప్పు చేశారు. తప్పు చెయ్యగానే వాళ్ళు భౌతికంగా చచ్చిపోలేదు, అంటే వాళ్ళ దేహాలు మట్టి కాలేదు, బ్రతికే ఉన్నారు వాళ్ళు. కనుక అక్కడ మరణం అనగానే ఏంటి? నిశ్చయముగా చత్తురు అన్న మాటకు అర్థం, తినుదినమును నిశ్చయముగా మీరు చత్తురు అన్న మాటకు అర్థం ఏంటంటే భౌతిక మరణం కాదు అది. నా దృష్టిలో ఆత్మ సంబంధంగా ఇక మీరు నాకు లేరు, మరణించిన వారితో సమానులు. ఎలాగైతే భూమి మీద మనుష్యులుగా మనం పాపముల చేతను అపరాధముల చేత కూడా చచ్చిపోతాము అని పరిశుద్ధాత్మదేవుడు పౌలు గారి ద్వారా చెప్పించాడు. ఎఫ్సి పత్రిక రెండులో మొదటి అధ్యాయం మొదటి వచనం. ఎఫ్సి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో ఏముంది చూడండి అక్కడ, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగానే బ్రతుకున్న వాళ్ళతో చెప్తున్నాడు ఏంటి విషయం అనగా, ఇక్కడ మరణము అనగానే శరీర సంబంధమైన శరీరము ఆత్మ ఎడబాట్లు కావవి.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
దేవుని దృష్టిలో వాళ్ళు ఆత్మ సంబంధంగా మరణించిన వారితో సమానము అన్నదానికి ఉదాహరణే మరణము అన్నది. కనుక ఏదేను తోటలో మరణం అన్నది ఎలాగ వాళ్ళు శరీర సంబంధంగా వాళ్ళు పొందలేదో, ఇక్కడ విపత్తులలో అంటే న్యాచురల్ కెలామిటీస్, వరదల బీభత్సం కావచ్చు, ఏమంటే తుఫానుల బీభత్సం కావచ్చు, భూకంపాల తీవ్రత వలన చాలామంది మరి అమాయకులైన పసిపిల్లలు చచ్చిపోతుంటారు దానిలో. అంటే దేవుడు వాళ్ళని శపించాడనా అక్కడ అర్థం? అలా అనుకోవడానికి లేదు కదా. చావు అనేది కేవలం మనిషి శరీరంను ఆత్మను వేరు చేసేది మాత్రమే. కాబట్టి మరి యేసుప్రభు వారి సందర్భంగా పిల్లలు చంపబడ్డం, మోషే సందర్భంగా పిల్లలు చచ్చిపోవటం, మోషే తప్పించబడ్డాడు, మిగతా పిల్లలు చాలామంది చనిపోయారు. ఈ సందర్భం మనకు తెలుసు. అంటే పిల్లలు చచ్చిపోయారు కాబట్టి పిల్లలందరూ శాపానికి గురైన వారా? మోషే ఒక్కడే తప్పించబడ్డాడు కాబట్టి మోషే ఒక్కడే గొప్పవాడు, ప్రముఖుడు, అవసరమైన వాడనా? కాదు. మరణం అనేది దేవుడు అందరికీ ఇచ్చేది. అది ఏదో ఒక రూపంలో భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం అది. అయితే ఆ సమయాన్ని మనం ఏ కోణంలో మనం తీసుకోవాలి? చనిపోయిన వాళ్ళందరికీ దేవుడు శిక్ష విధిస్తున్నాడనా? ప్రమాదాల్లో మరణించిన వాళ్ళందరూ కూడా నేరస్తులనా? అలా అనుకుంటే చందు చచ్చిపోయాడు. ఎక్కడికి వెళుతూ చచ్చిపోయాడు? చందు ఎక్కడికి వెళుతూ చచ్చిపోయాడు? పెళ్లికి వెళుతూ చచ్చిపోయాడా? పండక్కి వెళ్తూ చచ్చిపోయాడా? లేదు లేదు. ఒక అరగంట గంటలో సభ వేదిక మీద ఉండాలి, వాక్యం చెప్పడానికి వెళ్తున్నాడు. మరి అలాంటి సమయంలో చచ్చిపోయాడు, దేవుడు ఎందుకు కాపాడలేదు? అంటే ఇక్కడ మనం ఏ కోణంలో ఆలోచించాలి అంటే, ఏదో మంచి పనికి వెళ్ళే వాళ్ళందరూ బ్రతుకుంటారు, చెడ్డ పనికి వెళ్ళే వాళ్ళందరూ చచ్చిపోతారు అంటే భూమి మీద ప్రతి క్షణం చెడు పనుల మీద తిరిగే వాళ్ళే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఉన్నారు అందరూ. మరి వాళ్ళంతా హ్యాపీగా వాళ్ళ ప్రయాణాలు ముగించుకుంటున్నారు, వాళ్ళు చేయాల్సిన చెడు కోసం క్షేమంగా వాళ్ళ గమ్యస్థానాలు చేరిపోతున్నారు, తప్పులు చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు, ఆక్రమణలు చేస్తున్నారు. ఏమండి మరలందరూ బాగానే ఉన్నారు, బ్రతుకున్నారు అంటే ఏదో తప్పుడు పని వల్ల చచ్చిపోయారు అనుకోవడం కూడా ప్రమాదం. అది మన తప్పుడు అవగాహన అంటారు దాన్ని. కనుక జరిగే మరణం ప్రతిదీ కూడా ఏదో దేవుడు శాపంగా ఇచ్చాడనో ప్రమాదవశాత్తు ఇచ్చాడనో అని అనుకోవడానికి లేదు. ఎవరు ఎందులో చనిపోయినా చనిపోయిన నాటికి దేవుని పనిలో ఉన్నారు అన్నదే ముఖ్యం. ఉన్నారా లేదా అన్నది, వారు ఏ పనుల మీద ఉన్నారు, అంతవరకు వారు ఏ పనులు చేశారు దేవుని కోసం, ఇవే వారి క్రియలను బట్టి వాళ్ళకి లెక్కగట్టి దేవుడిచ్చే జీతం.
కనుక ఇక్కడ పిల్లలు ఉన్నారు. పసిపిల్లలు చనిపోవటం అంటే వాళ్ళు ఊహ తెలియని వాళ్ళు. ఇప్పుడు యేసుప్రభు కాలంలో పిల్లలు చనిపోవచ్చు, మోషే కాలంలో పిల్లలు చనిపోవచ్చు. ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారు? దేవుడు తీసుకున్నాడా చెప్పండి? మనుష్యులు తీసుకున్న నిర్ణయాలు, రాజులు తీసుకున్న నిర్ణయాలు. కొంతమంది మనుషులు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తప్పుడు నిర్ణయాలకు అమాయకులైన వాళ్ళు బలైపోతూ ఉంటారు చాలా సందర్భాలు. బాగా వినండి. ఒక మనిషి తప్పుడు నిర్ణయం తీసుకుంటే తీసుకున్న తప్పుడు నిర్ణయానికి అమాయకులు బలవుతారు. ఎలా? రెండు దేశాల మధ్య యుద్ధం యుద్ధం జరిగిందనుకోండి, నాయకులు బాగానే ఉంటారు, కానీ పోరాడుకొని పేల్చుకొని కాల్చుకొని చచ్చిపోయేది ఎవరు? ఇరు దేశాల సైనికులు. వాళ్ళకి వ్యక్తిగతమైన కక్షలు ఏమైనా ఉన్నాయా పొరుగు దేశంతో? అంటే ఏం లేవు. వాళ్ళకి వ్యక్తిగతమైన కక్షలు ఏవీ లేవు. మరి వాళ్ళెందుకు ప్రాణం కోల్పోయారు? వాళ్ళకి ఏమి సంబంధం? వాళ్ళకి ఏ సంబంధం లేదు. అంటే కొందరు తీసుకునే తప్పుడు నిర్ణయాలకు మంచి వాళ్ళు కూడా వాటి తాలూకా పర్యవసానాలు అనుభవిస్తూ ఉంటారు. ఉదాహరణకు మనం రోడ్డుకి ఎడం చేతి వైపేనే క్రమంగానే as per rules and signals మనం వెళుతూ ఉంటాం. ఎవడో వచ్చి అడ్డదారిలో వచ్చి మనల్ని గుద్దేస్తే ఏం చేస్తామండి మనం? తప్పు మందా? అలాంటి ప్రమాదాలు ఎన్ని జరగట్లేదు. కనుక మనం నీతిగా వెళ్ళిపోతున్నంత మాత్రాన జరిగే నష్టానికి, ప్రమాదానికి ఏమండి అదేదో మన పాపము కారణం, శాపము కారణం అనుకోవడం తప్పు. మనుషులు ఎలాంటి బలహీనులు అంటే ప్రతి తప్పుకి, అంటే ఒక ప్రమాదంలో చనిపోతే ఈ ప్రమాదానికి వీళ్ళు పాపమే కారణం అనుకుంటారని యేసుప్రభు చెప్పాడు. ఏమని చెప్పాడు? సిలోయములోని గోపురము పడి చచ్చిన పద్దెనిమిది మంది ఉన్నారు, వాళ్ళు గలిలయలోని మనుషులందరికంటే పాపులను మీరు అనుకుంటున్నారా అని అడిగాడు. కారు, పాపులు కనుక చచ్చిపోలేదు, టైం అయింది చచ్చారు, మారు మనసు పొందలేదు వాళ్ళు.
పదమూడవ అధ్యాయం లూకా సువార్త పదమూడో అధ్యాయం నాలుగో వచనం.
లూకా సువార్త పదమూడో అధ్యాయం నాలుగో వచనం. లూకా సువార్త పదమూడో అధ్యాయం నాలుగో వచనం అండి. ఏమంటున్నాడు అందులో?
మరియు సిలోయములోని గోపురం పడి పడి చచ్చిన ఆ పద్దెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే
మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన పదునెనిమిది మంది యెరూషలేములో కాపురం ఉన్న వారందరికంటే అందరు మంచోళ్ళు ఉన్నారా?
అపరాధులని తలంచుచున్నారు
వీళ్ళు మాత్రమే చెడ్డవాళ్ళ, అపరాధులను మీరు అనుకుంటున్నారా అని కారు అని చెప్తున్నాడు.
కా కారని
చూడండి, అంటే ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళందరూ కూడా నేరస్తులు అని మీరు దానికి ఏదో ఒక ట్యాగ్ తగిలించేస్తే తప్పు. అబ్బా క్రూరమైన చావు చచ్చిపోయాడండి కాబట్టి వీడు చెడ్డోడండి, మంచి చావు చచ్చిపోయాడండి. లాజరు ఎలాంటి చావు చచ్చిపోయాడు? పురుగులతో, ఏమంటే కురుపులతో, కుక్కలు నాకి, పేదరికంతో దారుణమైన చావు, వీధిలో చచ్చిపోయాడు. మరి ధనవంతుడు వాడు ప్రశాంతంగా మంచం మీద, ఏమండి అప్పుడు యాక్సిడెంట్లు జరగడానికి ఏమైనా మోటార్ బైకులు ఉన్నాయి ఏమున్నాయి చెప్పండి యాక్సిడెంట్లు చచ్చిపోయాడు అనడానికి? లేదు. వాడు హ్యాపీగా వాడు ఇంట్లో మంచం మీద ఏ రోగంతోనో ఏదో మామూలుగానో ఉండి ఊపిరాడుగా లేదంటే వయసు మీద పడి చచ్చిపోయి ఉంటాడు వాడు. వాడు నెమ్మదిగా చచ్చాడు కాబట్టి ధనవంతుడు మంచోడును, రోగంతో చచ్చాడు కాబట్టి లాజరు చెడ్డవాడు అంటావా? కనుక ముగింపు ఎలా ఉన్నది అన్న దాన్ని బట్టి కాదు మనం ఆలోచించాల్సింది. ఎలా ముగింపైనా ఆ మనిషి తన ముగింపులో మంచి పనులు దేవుని కోసం చేశాడా లేదా అది ఆలోచించాలి. ఓకే, ఇది మీకు అర్థమైతే చనిపోయిన పిల్లల గురించి ఇప్పుడు ఆలోచిద్దాం. రాజు వాడు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, దేవుడిని చంపమన్నాడా? దానికి దేవుడు మనం అట్రిబ్యూట్ ఎలా చేస్తాం? దానికి మనం దేవుడు కారణభూతునిగా ఎలా చేస్తాం? తండ్రి నువ్వే చంపించేశావు అని దేవుడి మీద నెట్టడం తప్పు. అంటే దేవుడు ఆలోచన కలిగించాడా ఫరోకి, అరే నాన్న నువ్వు చంపేరా, నా కొడుకు నేను కాపాడుకుంటాను అని? కాదు, అక్కడ అపవాది. మోషే శరీరాన్ని గురించిన తర్కంలో మోషేని ఒక పక్క చంపాలి అని అనుకుంటుంది ఎవరు? అపవాది. కాపాడాలి అనుకుంటుంది ఎవరు? మిఖాయేలు, అంటే దేవుని తరపున సైన్యం. అంటే కాపాడాలి అని దేవుడు అనుకుంటున్నప్పుడు అతనితో పనుంటే కాపాడుతాడు పేతురులాగా. పని లేదనుకోండి యాకోబులా ఊరుకుంటాడు, మౌనంగా ఉంటాడు. యాకోబుని ఖడ్గంతో చంపించేశాడు. నెక్స్ట్ ఇంకా పేతురునే చంపాలని ఆ హేరోదు అన్నవాడు ఆ కుట్ర చేశాడు. యాకోబుని తప్పించలేని దేవుడు పేతురును మాత్రం దేవదూతను పంపించి తప్పించాడు. అంటే ఎవరో చావుకు దేవుడు ప్రత్యక్షంగా కారణం కాదు. కొన్ని సందర్భాల్లో మన చావుకు మనమే కారణం అవుతాం, అవునా? మనం దేంట్లోనో అప్పులు చేసేసి, ఏమండి, మనం తలకమించిన భారాన్ని నెత్తిన మోసుకొని ఇక నేను బతకలేను, అవమానంతో కుంగిపోతానని చెప్పి పురుగుల మందు తాగి తాగి చచ్చిపోయి మనకు మనమే ప్రాణం తీసుకున్నాం అనుకోండి, దానికి దేవుడా కారణం? అప్పు చేసింది నువ్వు, ప్రాణం తీసుకుంది నువ్వు. అందుకని నీ కాలమునకు ముందుగా నువ్వు ఎందుకు పోతున్నావు అని అన్నాడు. అంటే నీకు ఇంకా కాలం ఉంది, బ్రతికే కాలం ఉన్నా నువ్వు ఎందుకు రా ముందు చచ్చిపోతున్నావు అని ప్రసంగ గ్రంథంలో చెప్పాడు. అంటే అన్ని సందర్భాల్లో చావుకి దేవుడే మొదటి కారణం అవడు, ఏమండి, మనిషి కూడా కారణం అవుతుంటాడు. అలాగని వచ్చే చావుకు చెడే కారణం కాకూడదు అన్ని సందర్భాల్లో. ఏమండి, యాకోబు చచ్చిపోయాడు, స్టెఫెను రాళ్లతో కొట్టబడి చచ్చిపోయాడు, చాలా క్రూరంగా చచ్చిపోయాడు. అంటే వాళ్ళు చావుకు అంత క్రూరంగా చావడానికి వాళ్ళు పాపులనా? అంత దారుణంగా చచ్చిపోయారు? తప్పు, అలా అనుకోవడానికి లేదు. కనుక కొన్ని సందర్భాల్లో ఎవరో తీసుకున్న నిర్ణయానికి ఎవరో బలవుతుంటారు. అదేంటంటే మీకు చెప్పినట్టుగా మీరు న్యాయంగా ధర్మంగా వెళుతున్నా ఎవరో చేసిన తప్పుకు మీరు బలైపోతారు. ఇప్పుడు యుద్ధాల మధ్య దేశ నాయకుల మీద ఉన్న దేశాలకు మధ్యనున్న ఆగ్రహాలకి అమాయకులైన వీళ్ళు బలైపోతున్నారంటే ఏమండి, దానికి ఎవరిని బాధ్యులం చేస్తాం మనం? వాళ్ళలో ఏమీ తప్పు లేదు. ఎవరో గొడవ పెట్టుకోవడం అనుకోవడం వల్ల వీడు చచ్చిపోయాడు, ఎవరో యుద్ధం చేయడం అనుకోవడం వల్ల అమాయకులైన సైనికులు చచ్చిపోయారు. అంటే ఎవరో నిర్ణయానికి ఎవరో బాధ్యులు అవుతుంటారు. అంతవరకు ఎందుకండి, ఎవరు నష్టం కలిగింది అనుకోండి, అది దేశం అంతటికీ రాదా? దేశం అంతటికీ కూడా ఆ సమస్య పాకుతుంది ఖచ్చితంగా. కాబట్టి చనిపోయారు కాబట్టి పిల్లలు దేవుడు ఎందుకు కాపాడలేదు అని అనడానికి లేదు. భూమి మీద ఏం జరగాలనుకుంటున్నావో ఆ జరిగే ప్రక్రియను దేవుడు అలా విడిచిపెడతాడు. Let it be done, ఎలాగైతే ఉంటే జరగనివ్వండి అలా. భవిష్యత్తు జ్ఞానం అంటాడు దాన్ని, జరగవలసిన నియమం బట్టి అంటాడు, శాశ్వత కాల జ్ఞానము అంటాడు దాన్ని.
శాశ్వత కాల జ్ఞానం వారిని హృదయమందుంచి ఉన్నాడు.
కనుక జరిగేది జరుగుతుంది, అందులో దేవుడు తీసుకున్నవలసిన నిర్ణయాలను బట్టి కాపాడాలి అనుకుంటే కాపు కాపాడుతాడు, కాపాడకూడదు అనుకుంటే ఆయన విడిచిపెట్టేస్తాడు. యాకోబుని కాపాడలేదు కాబట్టి దేవుడు చెడ్డోడైపోయి పేతురుని కాపాడినందుకు దేవుడు మంచోడైపోతాడా? ఆయన నిర్ణయాలు అలాగే ఉంటాయి. ఎవరు ఉంచాలి అనుకుంటాడో వాళ్ళు ఉంచుతాడు, ఎవరు తీసుకువెళ్ళిపోవాలనుకుంటాడో వాళ్ళు తీసుకెళ్ళిపోతాడు. ఏమండి, ఇన్ని పాటలు ఎన్నో భారం ఉందండి, పాటల్లో అనుభవం లేదండి నాకు. మరి జాన్సన్ గారు ఎందుకు తీసుకెళ్ళిపోయాడు? యాక్సిడెంటల్ డెత్ కాదు కదా అది. ఏమండి, మరి దానికి ఎవరిని బాధ్యులు చేస్తాం? That is act of God అంటారు దాన్ని. అంటే సహజ మరణాన్ని ఏమంటారు దాన్ని? అది దేవ నిర్ణయమే. చట్టభాషలో మాట్లాడిన it's an act of God, దేవుడు తీసుకున్న నిర్ణయం అది. దానికి మనం ఎవరిని బాధ్యులు చేస్తాం? పనులు ఉన్నాయి కాబట్టి మధ్యలో ఎందుకంటే ఆయన వెళ్ళిపోయాడు అనేసి అంటే ఆయన ఇష్టం, మనం ప్రశ్నించడానికి లేదు. కాబట్టి పిల్లలు చచ్చిపోయారు కాబట్టి అంటే పిల్లలకి ఏమైనా నష్టమా? శరీర సంబంధమైన మరణం ఏమైనా శాపమా? కాదు. ఎందుకంటే పిల్లలది పరలోక రాజ్యము అని ఎవరు చెప్పారు? స్వయాన యేసు ప్రభు వారే చెప్పారు. ఏమని చెప్పారు ఆయన? చూద్దామా? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనం.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనం, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరు.
బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని.
అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎలాంటి వారు కావాలి మనం? బిడ్డల వంటి వారు. అంటే పసిబిడ్డలు చచ్చిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారన్నమాట? పరలోకం. కనుక వాళ్ళు ఏ కారణం చేత ఫరో తీసుకున్న నిర్ణయం ఏమంటే ఐగుప్తు ఫరో మోషే కాలంలో చంపించేశాడు. అలాగే ఇక్కడున్న చక్రవర్తి, రోమా చక్రవర్తి కైసరు హేరోదు పిల్లలు చంపించాలనుకున్నాడు యేసు ప్రభు విషయంలో. ఏమండి, ఎవడో రాజు పుట్టాడు కదా, ఆ రాజు కూడా ఇందులో చచ్చిపోతాడు అని పసిబిడ్డడుగా వాడు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. దానికి ఎంతోమంది అమాయకులు బలైపోయారు. బలైపోయారని లోక సంబంధంగా తల్లులకు అన్యాయం జరిగిందని మనం అనుకుంటాం, కానీ దేవుడికి వాళ్ళు చేయాల్సిన న్యాయం వాళ్ళకి చేశాడు. ఏంటి ఆ న్యాయం? ఆడు బతుకుండి సమాజంలో చెడిపోవడం కన్నా ముందుగా చిన్నపిల్లడిగా వాడు కళ్ళు మూసి నిత్యరాజ్యానికి హక్కుదారు కావడం అనేది గొప్ప విషయం కదా. ఆ కోణంలో మనం ఎందుకు ఆలోచించకూడదు? అయ్యో అవునండి, భూకంపంలో పిల్లలు చచ్చిపోయారండి, అమాయకులను పిల్లలు చచ్చిపోయారండి భూకంపంలో అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే చచ్చిపోయారు, పెద్ద అయినా సరే చావాలి కదా ఎప్పుడోకప్పుడు, ఎలాగో ఒక రకంగా చావు రావాలి కదా. ఆ చావు ఏదో ఎలాగ చచ్చిపోయారు, చచ్చిపోయినామండి. ఇప్పుడు చచ్చిపోవడం వల్ల మేలు ఏంటంటే, ప్రయోజనం ఏంటంటే హ్యాపీగా వాళ్ళు నిత్యరాజ్యానికి స్వతంత్రులైపోయారు, హక్కుదారులు అయిపోయారు. కాబట్టి ఒక విధంగా చనిపోయిన పిల్లలందరూ పరలోక రాజ్యానికి వారసులైపోయారు. అంటే దేవుడు ఆ చావు ద్వారా పిల్లలకి న్యాయమే చేశాడు, తల్లిదండ్రులకు అన్యాయం జరిగిందని వాళ్ళు అనుకోవచ్చు. కనుక ఇప్పుడు దేవుడు చేసింది న్యాయమా అన్యాయమా? దేవుడు చావు విషయంలో చేసింది ఆపకపోవడం. ఆపేసి ఉండాలి కదా ప్రభు, ఆపేసి ఉండాలి ప్రభు కదా ప్రభు అనేసి అంటే లోకంలోని ఎంతమంది చావులను ఆపుతాడు ఆయన చెప్పండి? లోకంలోని ఎంతమంది చావులను ఆపుతాడు ఆయన? ఏదో పసిపిల్లలుగా ఉంటే అది ఆయన ఇష్టాన్ని బట్టి ఆపాలా వద్దన్నది నిర్ణయం తీసుకుంటాడు. పెద్ద అయిన వాళ్ళ చావులు ఎందుకు ఆపుతాడు? ఒకడు అతి స్పీడ్గా వేగంగా వెళ్ళిపోతున్నాడు బైక్ మీద, ఎందుకు ఆపాలి వాడిని? కనుక వాడి కర్మ, కర్మ అంటే వాడు చేసిన క్రియ అని అర్థం.
మత్తయి సువార్త పద్దెనిమిది
వాడు చేసిన తప్పులు బట్టి వాడికి శిక్ష పడుతుంది ఎవరికైనా. మత్తయి సువార్త పద్దెనిమిది పద్నాలుగు వచనం చూడండి.
పద్దెనిమిది వచ్చాను పద్నాలుగు వచ్చి
మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
పద్నాలుగు వచ్చి అలాగుననే ఈ చిన్ని వారిలో ఒక్కడైనను నశించుట
అలాగుననే ఈ చిన్ని వారిలో ఒకడు కూడా నశించిపోవటం పరలోకమందున్న మీ తండ్రి చిత్తం కాదు.
పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు.
నశించిపోవడం చిత్తం కాదంటే ఏంటి? నరకానికి పోవడం అని అర్థం అక్కడ. నశించిపోవడం తండ్రి చిత్తం కాదని. మరి ఏది చిత్తం? పరలోకానికి వెళ్ళడం ఆయన చిత్తం. మరి ఆ పరలోకానికి వెళ్ళాలంటే నన్ను అడిగితే చిన్నప్పుడు చచ్చిపోయినంత మేలు లేదండి. ఏమండి? ఎందుకంటే వాళ్ళప్పుడు ఏ పాపం ఎరుగని వారుగా ఉంటారు కాబట్టి. ఎవరు బయట వాళ్ళ చేతుల్లో ఉన్న పిల్లలైతే, మన చేతుల్లో ఉన్న వాళ్ళైతే ఏమండి, మన దేవుని జ్ఞానంలో దేవుని భయంలో పెంచుతాం కాబట్టి ఓకే దేవుడు ఏమండి పిల్లల్ని జాగ్రత్తగా దేవుని జ్ఞానంలో పెంచుతాం కాబట్టి అది వేరు. బయట వాళ్ళు వాళ్ళకి ఎలాగ దైవుని భక్తి లేదు, వాళ్ళకి ఎలాగ సత్యం తెలియదు, వాడు ఎలాగ పెరిగి పెద్దవాడైనా వాడు దుష్టుడిగా దుర్మార్గుడిగానే పెరుగుతాడు. అలాంటప్పుడు వాడు పెద్ద అయి దుష్టుడిగా మారి నరకానికి పోవడం కంటే చిన్నప్పుడే వాడు మేలు కదా. ఎక్కడికి వెళ్ళిపోవడం? పరలోకానికి హక్కుదారు అవడం చిన్న విషయంలో చిన్నప్పుడే. కాబట్టి ఈ విషయంలో దేవుడు పసిపిల్లలకి ఎటువంటి అన్యాయం చేయలేదు. ఓకేనా? గుర్తుపెట్టుకో.